Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
సార్, ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో ఒక మంచి మెజారిటీ కూటమి ప్రభుత్వం అధికారంలో రావడం జరిగింది. సో ఏదైతే పాత స్కీమ్స్ ఏదైతే ఉన్నాయో దాన్ని మళ్ళీ పేరు మార్చడం జరిగింది. సో జగనన్న అమ్మ ఒడి ఏదైతే ఉందో తల్లికి వందనం కింద పేరు మార్చడం జరిగింది. ఇదే ఇది ఎలా చూడొచ్చు అంటారు?
జగనన్న ఎవరండి మధ్యలో? నాకు అర్థం కావటం లేదు. మనకి రాజకీయాల్లో కొత్తగా వచ్చినప్పుడు వాళ్ళు ఏం చేసేవారు, గాంధీ గారి పేరు పేరు పెట్టేవారు, సుభాష్ చంద్రబోస్ నేతాజీ పేరు పెట్టేవారు, జవహర్లాల్ నెహ్రూ పేరు పెట్టేవారు, సర్వేపల్లి రాధాకృష్ణ పేరు పెట్టేవారు. ఎందుకు పెట్టేవారంటే స్ఫూర్తిదాయకంగా ఉంటారని పెట్టారు. అర్థమైందా? జగన్ అన్న ఎవడండి? ఆ ఇంట్లో నుంచి డబ్బు తీసుకొస్తున్నాడా? ఆ డబ్బు బొక్కేసే బొక్కేసేందుకు ఆయనకి జగన్ అన్న పేరు పెట్టాలా? వీళ్ళేం పెట్టారు? వీళ్ళు అమ్మకు వందనం అని పెట్టారు. ఎవరైనా సృష్టిలో ఈవెన్ దేవతలు కూడా అమ్మకు వందనమే అంటారు కదా, ఆ పేరు పెడితే నీకేమిటి? అందులో చంద్రబాబు నాయుడు లేడు, లోకేష్ లేడు, పవన్ కళ్యాణ్ లేడు, నీకేమిటి నొప్పి? చెప్పండి.
సో ఇంకోటి ఏంటంటే జగనన్న విద్యా కానుక అని దాన్ని మళ్ళీ పేరు మార్చడం జరిగింది. సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యామిత్ర అని పేరు పెట్టడం జరిగింది.
అవునండి, సర్వేపల్లి రాధాకృష్ణన్ ఎంత మోటివేట్ చేశాడు జనాల్ని. పదమూడు భాషల్లో సర్వేపల్లి రాధాకృష్ణను పండితుడు. అసలు నెహ్రూ మంచి రైటరు, నెహ్రూ కంటే మంచి రైటరు సర్వేపల్లి రాధాకృష్ణ. ఈరోజు అప్పటి నుంచి కూడా సర్వేపల్లి రాధాకృష్ణ జననానికి టీచర్స్ డే అని పెట్టారు. ఇది teacher for the entire India అంతే కదా. అది పెడితే మీకేంటండి, నాకేం అర్థం అవ్వట్లేదు. మీకేం బుర్రా బుద్ధి ఉందా? సర్వేపల్లి రాధాకృష్ణ ఎన్ని భాషల్లో పుస్తకాలు రాశాడో మీకేమైనా తెలుసా? సర్వేపల్లి రాధాకృష్ణని కళల పట్ల ఎంత అంకిత అంకిత భావం ఉందో తెలుసా మీకు? ఆయన మీద మీరు ఒక్క మచ్చ చూపించగలరా? అట్లాంటి వాడిని మనం దీన్ని సర్వేపల్లి రాధాకృష్ణను అనే పేరు పెడితే అందరూ భారతదేశం అంతా గర్వంతో ఉప్పొంగిపోతుందండి. ఇంతవరకు మీరు స్వార్థపూరితమైన రాజకీయాలు, కుట్రపూరితమైన రాజకీయాలు చేశారు కానీ స్ఫూర్తిదాయకమైన రాజకీయాలు చేయలేదు. తల వంచి సలాం చేయాలి వాళ్ళకి.
ఇంకోటి ఏంటంటే జగనన్న గోరుముద్దని డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజనం కింద పేరు మార్చడం జరిగింది. అసలు డొక్కా సీతమ్మ గారు ఎవరు సార్ అసలు?
మీకు ఆ పేర్లకి కూడా వాళ్ళకి అర్థం తెలియదండి. జగనన్న గోరుముద్ద అంటే ఇంతటి వాళ్ళు పెడుతుంది గోరుముద్ద. ఆ చెట్టు చెయ్యెత్తి మనిషికి మధ్యాహ్నం భోజనం అంటే మధ్యాహ్నం భోజనం ఒక పిడికిట్లో అన్నం ఉంటుంది, ఆ పిడికిటి అన్నాన్ని పావు గంట పెడుతుంది, దాన్ని గోరుముద్ద అంటారు. మధ్యాహ్నం భోజనాన్ని భోజనమే అంటారు. కనుక మీ జగనన్న ఆయనకి బ్రెయిన్ లేదు, ఆ పేరుకి బ్రెయిన్ లేదు. ఆ బ్రెయిన్లెస్ పేర్లు ఇంకా ఉంచాలా వీళ్ళు? అంటే పవన్ కళ్యాణ్ లాంటి దూరదృష్టి ఉన్నవాళ్ళు మంచి పేరు పెట్టారు అది.
నాడు నేడు కింద మన భవిష్యత్ కింద పేరు మార్చేది ఎలా, ఇది ఎలా చూడొచ్చు?
నాడు నేడు కింద మన భవిష్యత్ అనేది కరెక్ట్ కాదు. నాడు నేడు కింద మన భవిష్యత్ అనేది కరెక్ట్. భవిష్యత్ అనేది ఫ్యూచర్కి వస్తుంది, పాస్ట్ టెన్స్కి రాదు. అది కొంచెం ఏదైనా మారిస్తే బాగుంటుందని నా వ్యక్తిగతమైన అభిప్రాయం. నాడు నేడు అన్నప్పుడు అది నన్ను అడిగితే అది వీళ్ళేదో రాజకీయంగా మార్చే ఆలోచన ఉంటే ఉండొచ్చు, కానీ అది మాత్రం యాప్ట్ నేమ్ అన్నమాట. నాడు రాజకీయాలు ఎలాగుండేవి, నేడు రాజకీయాలు ఎలాగున్నాయి అది తెలియాలి. ఆ నెహ్రూ గారు ఎలా పరిపాలన చేశారు, సర్దార్ పటేల్ ఎలా పరిపాలన చేశాడు, అలాగే రాజీవ్ గాంధీ వరకు ఎన్ని సంస్కరణలు చేశారు. ఆ రోజు రాజీవ్ గాంధీ కానీ IT తీసుకురాకపోయినట్టయితే ఇండియా తగలబడిపోయేది. ప్రపంచం అంతా ఆర్థిక సంక్షోభంలో మునిగిపోతే ఇండియా ఒకటి ఈ రోజుకి కూడా కొంచెం రిచ్గా ఉంది. అమెరికాతో పోల్చకూడదండి. అమెరికా అంటే అది విస్తీర్ణం ఎక్కువ, మనిషికి ఒక ఇల్లు, మనిషికి ఒక కారు మామూలు, అర్థమైందా? ఒక్కొక్కరు ఇల్లు మనం వంద గజాలు కష్టం దొరకడం. అది అలా కాదు కదా, ఎకరాలు తీసుకుంటారు. ఇప్పుడు మా పాప ఉందంటే మూడు ఎకరాల్లో ఉంటుంది, ఓ చిన్న హౌస్ ఉంటుంది కానీ మూడు ఎకరాలు, అందులో అన్నీ పండించుకుంటారు, ఆర్గానిక్ ఫుడ్ ఇదంటే అది వేరు. కనుక మనకు అలా కాదు, మనకి ఇద్దరు కానీ పనిచేశారంటే చాలా హ్యాపీగా ఉంటుంది లైఫ్. వాళ్ళకి జీతాలు కూడా కోట్లలో ప్యాకేజీ ఉంటుంది బాగా చదువుకుంటే. బాగా చదువు లేకపోయినా పర్వాలేదు.
స్వేచ్ఛ అనే ఒక పథకాన్ని బాలిక రక్షగా పేరు మార్చడం జరిగింది. ఇది ఒక మంచిది అంటారా?
అది మంచిదండి. బాలికల రక్షణ అనేటువంటి కార్యక్రమం వీళ్ళు నిజంగా కార్యరూపంలో చూపించినట్టయితే బాలికలందరూ హ్యాట్స్ ఆఫ్, మనం కూడా హ్యాట్స్ ఆఫ్.
ఇంకోటి జగనన్న ఆని ముత్యాలకి అబ్దుల్ కలాం ప్రతిభా పురస్కారంగా మార్చారు. ఇది ఎలా చూడొచ్చు?
అది కరెక్ట్ కాదండి. జగనన్న ఆణిముత్యాలు ఏంటండి? జగనన్న నవరత్నాలు అన్నావు, ఎంత మీనింగ్లెస్ ఆణిముత్యాలు, అంత మీనింగ్లెస్. అబ్దుల్ కలాం అంటే మీరు చెప్పారు చూసారా, భవిష్యత్తులో ప్రజల్ని మోటివేట్ చేయడానికి వీలైనటువంటి మాటలు చెప్పాడు. అవి మాటలు కాదు, అవి మణిమాణిక్యాల మాట. అందువల్ల ఒకసారి అబ్దుల్ కలాంని గుర్తించుకుంటారు కదా ఈ పేరు, ఒక నాడు నేడు ఈ పేరు తప్ప. నేను డైరెక్ట్గా చెప్తున్నాను, లోకేష్ బాబు అటు విన్నట్టయితే, పవన్ కళ్యాణ్ గారు విన్నట్టయితే, ఆ నాడు నేడును మాత్రం జగనన్న లేదు కనుక దాన్ని అంతగా మార్చవలసిన అవసరం లేదు. ఆ నాడు నేడు పెడితే వాళ్ళు ప్రజలకి ఎడ్యుకేట్ చేయాలి.
నాడు ఎంత నిస్వార్థంగా పనిచేసినటువంటి పుచ్చలపల్లి సుందరయ్య గారు ఎంత నిస్వార్థం అండి. ఒక అమ్మాయిని పెళ్లి చేసుకోమంటే ముందు నేను అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను, తర్వాత నా పిల్లలు పుడితే నా స్వార్థం అవుతుంది కదా, నేను ఆపరేషన్ చేసుకుంటాను, దానికి ఇష్టమైతే నన్ను పెళ్లి చేసుకోలేదు వద్దు, అలాగేనండి నమస్కారం అంటే ఆయన ఆపరేషన్ చేసుకున్న తర్వాత పెళ్లి చేసుకున్నాడు. ఆయనకున్నట్టు వందలాది ఎకరాలు కూడా ప్రజల కోసం దానం చేసేసాడు టంగుటూరి ప్రకాశం గారు. వీళ్ళ స్ఫూర్తి ఎప్పుడు ఉండాలి. ఎందుకు వాళ్ళు తలుచుకుంటున్నామంటే టంగుటూరి ప్రకాశం ప్రకాశం పంతులు గారు చివరి రోజుల్లో చాలా దయనీయమైన జీవితం గడిపాడు. గుల్జార్ నంద ఒక్క తన రైల్వే మినిస్టర్గా ఉంటుండగా చిన్న యాక్సిడెంట్ జరిగింది, తిన్నగా వచ్చి రిజైన్ చేశారన్నమాట. ఏంటంటే లేదు నేను దీనికి అర్హుని కాదు, నాకు ఆ పదవి వద్దు, వెంటనే రిజైన్ చేశారన్నమాట. వాళ్ళు తలుచుకోవాలి కదా. ఇప్పుడు అందరు మంత్రులు కాకపోయినా ఏ ఒక్క మంత్రికి అయినా సరే కనెక్ట్ అయితే మంచి నాయకత్వ లక్షణాలు వస్తాయి కదా.
అవును సార్. సార్ ఇప్పుడు ఏదైతే ఇప్పుడు ఆహ్, జగనన్న గోరుముద్దని, జగనన్న విద్యా దీవెన ఏదైతే వీళ్ళు పేరు మార్చారో, సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరు పెట్టారు, డొక్కా సీతమ్మ గారి పేరు పెట్టారు, అబ్దుల్ కలాం గారి పేరు పెట్టారు. సో if suppose ఒకవేళ ఆహ్, ప్రభుత్వం కనుక ఆంధ్ర రాష్ట్రంలో మళ్ళీ మారితే, ప్రభుత్వాలు అనేవి అటు ఇటు మారొచ్చు, అది కామన్. If మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ఆ పేర్లన్నీ మళ్ళీ మార్చి జగన్ జగనన్న గోరుముద్ద ఇలాంటి పెట్టే అవకాశాలు ఉన్నాయంటారా?
ఏమో ఏమో వాళ్ళ విజ్ఞతకి వాళ్ళ తాలూకు ఆ పేర్లకి వాళ్ళ జీవితాలకి అర్థం తెలిస్తే ఎవరు మార్చరండి. అంతేగాని బట్ ఏదేమైనా వీళ్ళు మన డబ్బు మనకి ఇస్తున్నారు, మన డబ్బు తీసుకొని మన సేవలు చేస్తున్నారు, మన డబ్బుతో వాళ్ళు చాలా ఎన్రిచ్డ్గా ఉంటున్నారు. మనం ఆ ఉదయం వాళ్ళు తినే టిఫిన్ తినగలమా? ఆ టిఫిన్ ఖరీదు అంతా చాలా లోయెస్ట్ అన్నమాట. ఇప్పుడు అసెంబ్లీ హాల్ దగ్గర క్యాంటీన్ ఉంటుంది కదా, చాలా లోయెస్ట్. అక్కడ కూడా ఢిల్లీలో కూడా వాళ్ళ ఏపీ భవన్లో వాళ్ళు తినే తిండి చాలా తక్కువ మాట. అంతా కలిస్తే వంద రూపాయలు కూడా ఉండదు. ఆ తిండి మనం తినగలమా? అలాగే వాళ్ళ కన్వేయన్స్, వారి చీటికి కన్వేయన్స్, ట్రావెలింగు, టీఏలు, డిఏలు ఇది కాదు. మన సొమ్ము ఒక్కొక్కడు నాలుగైదు లక్షలు తీసుకుంటారు. అసెంబ్లీకి వస్తే వాళ్ళకేమో కావాలి, అంటే వాళ్ళు హానరోరియం కావాలి. అటువంటి అటువంటి వాళ్ళకి బాధ్యత లేదండి, బాధ్యత లేదు. బాధ్యత లేకుండా ప్రవర్తిస్తుందంటే వాళ్ళు లాస్ట్ టైం అంతా దౌర్జన్యం అయిపోయింది. ఇంకో కొత్త ఆలోచన ఏంటంటే నాలుగు రోజులు పూర్తిగా ఫెడ్ అవుట్ అయిపోయాడు. మీరు గమనించండి, ఆ ఢిల్లీ వెళ్తానన్న కాంచి ఈయన ప్లాన్ ఈయనకుంది. ఇప్పుడు లక్ష్మీపార్వతి మాట్లాడిందంటే లక్ష్మీపార్వతి గారి మాటలు కాదు, జగన్మోహన్ రెడ్డి మాట్లాడిస్తున్న మాటలు. మళ్ళీ మొదలెట్టారు మాట అందరూ, కొడాలి నాని బొచ్చు గిచ్చు అనేస్తున్నాడు హాయిగా. అలాగే పేర్ని నాని ఆడు ఓడిపోయాడు, ఎవడో బాగా చెప్పాడు, ఆడి పిల్ల ఎవరితో వెళ్ళిపోయిందట, ఓడిపోయాడు, సిగ్గు శరం లేకుండా మాట్లాడుతున్నాడు. అంటే జనమే చెప్పుకుంటున్నారు ఇలాగ, మనం చెప్పడం కాదు. అలాగే అంబటి రాంబాబు డ్రామా ఆడుతాడేంటండి, నిస్సిగ్గుగా మాట్లాడతాడు. ఇప్పుడు అనిల్ కుమార్ యాదవ్ వాడు ఒక డ్రామా ఆర్టిస్టు. రోజు ఎక్కడో దా కనబడడం లేదు, ఎక్కడో దాక్కుంది మాట. వీళ్ళందరూ మాట్లాడే అర్హత ఉన్న వాళ్ళ వీళ్ళు మాట్లాడాలా? మరి విడుదల రజని ఉంది, ఎంత జాగ్రత్తగా ఉంది, ఒక్క మాట బయటికి చంద్రబాబు నాయుడు తిట్టిందా? ఓడిపోయి కూడా నిస్సిగ్గా మాట్లాడతారంటే వీళ్ళు. తర్వాత వీళ్ళు గెలిచిన గెలిచినట్లయితే కామ, మళ్ళీ అధికారంలోకి వస్తే కామ, తర్వాత నీ విజ్ఞత అయ్యా. చూస్తూ చూస్తూ వెంకటేశ్వర స్వామిని ఎవరైనా రాయి పెట్టి కొట్టగలరా? చూస్తూ చూస్తూ ఆ వెంకటేశ్వర స్వామి ఎంతో ఇప్పుడు మనం చెప్పుకున్న అబ్దుల్ కలాము, సర్వేపల్లి రాధాకృష్ణ, వీళ్ళందరూ అంత పవిత్రమైన వ్యక్తులు. వాళ్ళు నిస్వార్థంగా బ్రతికేవాడే కదా దేవుడు. ఆ దేవుళ్ళు దైవ లక్షణాలు ఉన్న వాళ్ళు నేను చెప్పిన వాళ్ళందరూ పుచ్చలపల్లి సుందరయ్య కానీ, జవహర్లాల్ నెహ్రూ కానీ, ఇందిరాగాంధీ కానీ, నేతాజీ కానీ, టంగుటూరి ప్రకాశం పంతులు కానీ, సర్దార్ వల్లభాయ్ పటేల్ కానీ, వీళ్ళందరూ దైవత్వాన్ని పొందినటువంటి నాయకులు. దేవుళ్ళు ఎటువంటి గుణాలు ఉన్నాయో, దేవుడు అంటే సత్యము, శౌచము, ధర్మము, ఈ మూడు కలిస్తే దేవుడు అవుతాడు. ఈ మూడు గుణాలు పుష్కలంగా ఉన్నవాళ్ళు మనం చెప్పుకున్న నాయకులు అందరూ.
Thank you sir.
Thank you మా.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.